నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి, కొత్తగూడెం నుంచి వచ్చి సుకుమార్ గారు ఒక 5 గేదెలు తీసుకున్నారండి. 4 ఈనిక్ గేదెలు తీసుకున్నారు, ఒకటేమో సూడి గేదెలు తీసుకున్నారు. 4 ఈనిక్ గేదెలు కూడా పాలు పిండుకుని చూసుకున్నారు. ఒక సూడి గేదెకి మనం మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసి మళ్ళీ వేరే గేదె మార్చడం జరుగుతుందని చెప్తాం అన్నగారికి. అన్నగారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
నమస్తే. మాది కొత్తగూడెము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ.
మీరు ఎప్పుడు వచ్చారండి మా దగ్గరికి?
పొద్దున్న 2:30
నైట్ 2:30కు వచ్చారు. మీరు ఇక్కడ ఏ దానా పెడుతున్నాం ఏంటనేది చూసుకున్నారు, ఉదయాన్నే పాలు చూసుకున్నారు.
చూసుకున్నాం. చూసుకున్నాం.
ఇప్పుడు ఒక 5 గేదెలు మాట్లాడుకుని తీసుకెళ్తాం.
అవును,
గేదెలు రేట్లు ఎలా పడ్డాయండి మీకు చెప్పండి పర్లేదు.
ఓకే, రీజనబుల్ గేదె.
రేటు 4 గేదెలు ఏ రేట్ ఇచ్చాం, ఒక గేదెను ఏ రేట్ ఇచ్చాం చెప్పండి.
4 గేదెలు వచ్చేసి 5 లక్షల చిల్లర వచ్చింది.
అంటే 1,25,000 అండి ఒక్కొక్క గేదె వచ్చింది.
1,25,000 ఒక గేదె వచ్చింది. సూడి గేదె మాత్రం 1.13కి ఇచ్చారు.
1.13 ఇచ్చాం. ట్రాన్స్పోర్టేషన్ కూడా 13,000కి బండి పెట్టాం. 10,000 నేను ఇస్తున్నాను ట్రాన్స్పోర్ట్, 3,000 ఆయన ఇస్తున్నాను. దారిలో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం మన డైరీ లెటర్ కూడా ఎక్కడ కొన్నారో అని చూపించడానికి మీకు చెప్తున్నా. కానీ దారిలో కొంతమందిని ఆఫ్ చేసి ఈ రైతులు దొంగ గేదెలు తోలుకొస్తున్నారని భ్రమ వస్తుంది నీకు. దాని గురించి మా డైరీ అడ్రస్ ఇస్తాం. ఎవరికైనా డౌట్ వస్తే పైన మా నెంబర్లు ఉన్నాయి, దానికి కాల్ చేస్తున్నారండి. బండి అక్కడ ఆపట్లేదు కాదు, వెళ్ళిపోతున్నాయి. మంచిగా పిండుకునండి, మంచిగా రండి, మంచిగా ఇద్దాం. అన్ని 2 ఈతలు తీసుకున్నారు గేదెలు, మీరు జాగ్రత్తగా పిండుకొని జాగ్రత్తగా సెట్ చేసుకోండి.
అవును, thank you.
నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. 40 గేదెలు వచ్చాయి కదండి, అవి సేల్స్ అయిపోయి మళ్ళీ ఈరోజు కొత్తలో ఒకటి దిగింది. ఈరోజు రేట్లు కూడా ఇప్పుడే తగ్గుముఖం పడుతున్నాయండి. గేదెలు కూడా నెంబర్ 1 A1 quality ఉన్నాయి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు. ఈరోజు బూరీ గేదె ఒకటి ఉందండి, జాఫర్బాడి క్రాస్ గేదె ఒకటి ఉంది, బన్నీ గేదెలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి 3 పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. నెంబర్ 1 A1 క్వాలిటీలో ఉన్నాయి అన్నీ కూడా. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000, 1,60,000, 1,70,000 దాకా కూడా ఉన్నాయండి. నెంబర్ 1 క్వాలిటీలో ఉన్నాయి. మీరు అన్ని విధాలుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఈయన గేదెలు ఉన్నాయి, ఏనాల్సిన గేదెలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి 2 పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు ఎప్పుడు కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 6 గేదెలు పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. దాంట్లో పీసీలు పెట్టుకోవాలి వాళ్ళు. ఎక్కడికైనా సరే డీజిల్ పోయించుకుని బండి ఇవ్వడం జరుగుతుంది. 1 2 కొనుక్కున్న వాళ్ళు కూడా మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకుని మీరు ఓకే అనుకున్నాకనే తీసుకొచ్చి. అన్నీ కూడా హెవీ సైజ్ హెవీ క్వాలిటీలు ఉన్నాయండి. మీరు కూడా చూసుకోవచ్చు. అన్నీ 2 ఈతలు 6 పళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి 16, 14, 18 లీటర్లు కూడా ఇవి గేదెలు కూడా ఉన్నాయండి ఈరోజు. ఇదిగోండి, ఇది బూరీ గేదె.
ఊరి గేదెని మెత్తనది చాలా మంచి. ఇవ్వండి ఇది జాబర్బాడి క్రాసు, ఇవ్వండి అది బన్నీ. అన్ని రకాలు ఉన్నాయండి ఈరోజు అయితే. గొడ్లు మంచిగా ఉన్నాయి, నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి. మీరు ఇక్కడ అన్ని విధాలు చూసుకోవచ్చు. మేము పెట్టి దానాలు ఏంటి అన్నీ కూడా అనుభవం ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకుని, మీరు డైరీ పెట్టుకునే వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు తీసుకొచ్చుకుని సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిదండి. మేము పదే పదే ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, అనుభవం లేకుండా వచ్చి గేదెలు తీసుకుని కొద్దిగా చాలామంది లాస్ అవుతున్నారండి. దానివల్ల గేదెలు సరిగా మేపకపోవడం, పాలు అవ్వకపోవడం వల్ల మేము ఏదో ఇచ్చిన గేదె తప్పవడంలో మా మీద విమర్శిస్తున్నారు. అది కాకుండా మీరు ఒక అనుభవం ఉన్న గేదె వ్యక్తిని తీసుకొచ్చుకుని గేదెలు సెలెక్ట్ చేసుకుని 3 పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు. మేము 20 రోజుల వరకు మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగింది. మీరు గేదెని తీసుకొచ్చి మాకు అప్పచెప్పి వేరే గేదెని మార్చి తీసుకుని వెళ్ళచ్చు. A1 క్వాలిటీలు ఉన్నాయండి అన్నీ కూడా. మొత్తం 50 గేదెలు ఉన్నాయండి ఈరోజు 2 షెడ్లలో కలిపి. మొత్తం అన్నీ మీరు చూసుకోవచ్చు. టాప్ 1 క్వాలిటీలు, A1 క్వాలిటీలు ఉన్నాయండి అన్నీ కూడా, నెంబర్ 1 క్వాలిటీలు. అలాగే ఇక్కడ మేము పెట్టి దానాలు ట్రాన్స్పోర్ట్లో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని విధాలా మీకు చూసి ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము పేపర్ వర్క్ అది చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు అది దాన్ని పట్టుకుని మీరు అన్ని విధాలుగా దారిలో ఎవరు ఇబ్బంది పెట్టకుండా మీరు చూసి ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి. అనుభవజ్ఞుల వాళ్ళు తీసుకుని వచ్చి డైరీ పెట్టుకున్న వాళ్ళు గడ్డి షెడ్డు అన్నీ కూడా పుష్కలంగా మనకి అక్కడ ఏ ఏరియాలో దానా ఏ దానా దొరుకుతుందో దాని మీద అవగాహన తెచ్చుకున్న తర్వాతనే మీరు డైరీ పెట్టుకోవడం చాలా మంచిది. మీరు అన్ని విధాలుగా ఆ విధంగా చూసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లంలు కూడా ఉండవు. ఆరోగ్యపరంగా కానీ, గేదెలు ఈతల పరంగా కానీ, ఈనేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే గేదెలు మనం రిటర్న్ చేసుకుని వేరే గేదెలు మార్చుకోవడం జరుగుతుందండి. ఒకసారి మళ్ళీ మా అడ్రస్ చెప్తున్నాం. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఉంటాయి. మీరు అన్ని విధాలుగా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీగా ఉంది. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోతుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసారుగా, ముందైతే రైతు మాట్లాడిని చూసారు కదా. రైతు అయితే 5 గేదెలు అయితే కొనుగోలు చేశారంట తెలంగాణ నుంచి అయితే వెళ్ళి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే వెళ్ళండి అని కూడా అనిల్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయని చెప్పారు. రేట్లు అయితే కొంచెం తగ్గుతున్నాయని కూడా చెప్పడం జరిగిందండి. మీరు అయితే అక్కడ మాట్లాడుకోవాలి, గేదెని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి రేట్లు మాత్రం అక్కడైతే మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడ వెహికల్స్ అరేంజ్ చేస్తారంట.
దాంట్లో అయితే మీరు వెహికల్ ట్రాన్స్పోర్ట్ విషయం అయితే అక్కడ మాట్లాడుకోవచ్చు. మీ ఫామ్ దూరాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అదైతే మీరు నేరుగా మాట్లాడుకోండి. ఇంకో విషయం ఏంటంటే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అవైలబుల్ ఉంటాయంట. అంటే వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉంటాయంట. అవి డెలివరీ అయ్యే టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా లేదా అని ముందైతే మీరు మాట్లాడుకోవాలి. అక్కడ మాట్లాడుకున్న తర్వాత వాళ్ళైతే గ్యారంటీ కూడా ఇస్తామని కూడా అనిల్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.